ప్రభాత్ న్యూస్ స్వాగతం ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని గ్రామీణ ప్రాంత మహిళలకు బ్యూటీ పార్లర్ కోర్సు నందు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు రూట్ సెట్ సంస్థ డైరెక్టర్ పి రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు నవంబర్ ఇరవై తేదీ నుండి డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ముప్పై ఐదు రోజులు ఒంగూరులో శిక్షణ ఇస్తామన్నారు పంతొమ్మిది ఏళ్ల నుండి యాభై ఏళ్లలోపు మహిళలు తమ వివరాలతో పేర్లను నమోదు చేసుకోవాలన్నారు శిక్షణ కాలంలో ఉచిత భోజన వసతి సదుపాయాలు ఉంటాయని తెలిపారు ఆసక్తి వారు ఫోన్ సంప్రదించాలని కోరారు అందరికీ నమస్కారం అండి నా పేరు రెడ్డి మన ఒంగోలు రోడ్ సెట్ డైరెక్ట్ గా పనిచేస్తున్నాం అండి మన ఒంగోలు రోడ్ సెట్ భాగ్యనగర్ ఫోర్త్ లైన్ లెవెంత్ క్లాస్లో లో మేము మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకి చెందినటువంటి నిరుద్యోగ యువతకు పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై యాభై సంవత్సరాల లోపు వరకు ఉచితంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము దాంట్లో భాగంగానే ఈ నెల ఇరవై ఐదవ తేదీ అండి అంటే ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ముప్పై ఐదు రోజుల పాటు జూనియర్ బ్యూటీ ప్రాక్టీషనర్ కోర్సులో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నాం అండి ఉచిత భోజనము ఉచిత వసతి సదుపాయంతో ముప్పై రోజులు రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తున్నాం ఇస్తున్నాము సో ఈ జూనియర్ బ్యూటీ ప్రాక్టీషనర్లో మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్నవారు ఈ కింది నంబర్కి కాల్ చేసి మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు ఫోన్ నంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ త్రీ వన్ ఫోర్ వన్ థ్యాంక్ యూ